అందరికీ నమస్కారం అండి. Welcome back to Umass cute home. ఈరోజు వీడియోలో మనకి మాఘమాసంలో వచ్చే భీష్మ ఏకాదశి ఎప్పుడు వచ్చింది, ఆ రోజు మనం ముఖ్యంగా చేయవలసిన పనులు ఏంటి, ఆ రోజు మనం చేసే పనులు మన కుటుంబాన్ని అలాగే మనకున్న జాతక దోషాల్ని ఏ విధంగా పోగొట్టుతుంది అనే విషయాలే ఈరోజు వీడియోలో షేర్ చేయబోతున్నానండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మొదటిసారి ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మర్చిపోకుండా పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను అప్లోడ్ చేసిన ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. సరే, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ భీష్మ ఏకాదశిని జయ ఏకాదశి అలాగే భూమి ఏకాదశి అని కూడా పిలుస్తారు. ఇది మనకి ఎప్పుడు వస్తుంది అంటే ఫిబ్రవరి నెలలో, అంటే మాఘమాసంలో శుక్లపక్షంలో వస్తుంది. భీష్మ ఏకాదశి మనకి 2024 మనకి ఫిబ్రవరి నెల 20వ తారీఖున వచ్చిందండి. భవిష్యోత్తర పురాణంలో మరియు పద్మ పురాణంలో శ్రీకృష్ణుడు యుధిష్ఠిరునికి చెప్పిన జయ ఏకాదశి యొక్క ప్రాముఖ్యత ఏంటి అని మనం కూడా తెలుసుకుందామండి. ఏకాదశి రోజు శ్రీ మహావిష్ణువుని పూజించడం సకల శుభాలకు ఆధారం అన్నమాట. ఈ ఏకాదశి తిథి మనకి ఎప్పుడు వచ్చింది అంటే 19/2/2024 సోమవారం ఉదయం 8:49 ప్రారంభమై 20/2/2024 మంగళవారం ఉదయం 9:55 ముగుస్తుంది. అయితే మనకి ఉదయమే ఇది పూర్తయిపోతుంది కదక్క, మరి ఏకాదశి మరి మనకి సోమవారం చేసుకోవాలా లేదు అంటే 20వ తారీఖున చేసుకోవాలా అంటే మనకి హిందూ ప్రకారం సూర్యోదయంలో ఏ తిథి అయితే ఉందో ఆ రోజుని మనం ఆ పూజ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. అందుకని మనం 20వ తారీఖునే మనం భీష్మ ఏకాదశిగా మనం ఉపవాస దీక్ష అనేది చేయడం, ఆ రోజు పూజ చేసుకోవడం అవన్నీ కూడా ఆ రోజే చేసుకోవాలి. ఇక ద్వాదశి తిథి నాడు ఏకాదశి వ్రతం విరమించే సమయం ఎప్పుడు అంటే 21/2/2024 బుధవారం ఉదయం, అంటే అర్ధరాత్రి అండి, 55 నిమిషాల నుండి ఉదయం 9:11 వరకు మనం ఆ యొక్క ఏకాదశి వ్రతాన్ని విరమించుకోవచ్చు. అయితే ఏకాదశి వ్రతం అనేది మనకి ఎప్పుడు ప్రారంభమవుతుంది అంటే మనకి ఆదివారంతో ప్రారంభమవుతుంది. ఎందుకంటే దశమి రోజు రాత్రి నుండి మనం ద్వాదశి ఉదయం వరకు ఉపవాస దీక్ష అనేది ఆచరించవలసి ఉంటుంది. దశమి రాత్రి సాత్విక ఆహారం తీసుకోవాలి. అలాగే ఏకాదశి ఉదయం నుంచి సాయంత్రం వరకు మనం పూర్తిగా ఉపవాసం అనేది ఉండాలి. పండ్లు పళ్ళు తీసుకోవచ్చు. ఉదయం పూజ చేసుకోవాలి, మళ్ళీ సాయంత్రం కూడా మనం పూజ చేసుకోవాలి. ఇక ద్వాదశి నాడు అంటే 21 ఉదయం మళ్ళీ పూజ చేసుకొని దగ్గరలో ఉన్న గుడికి వెళ్ళి మీకు స్వయం పాకం ఇవ్వదలుచుకుంటే స్వయం పాకం ఇచ్చి మీరు పూజ కానీ అర్చన కానీ అభిషేకం కానీ చేయించుకుని ఇంటికి వచ్చి తులసి తీర్థం తీసుకుని అప్పుడు, లేదు అంటే గుళ్ళో కూడా తులసి తీర్థం ఇస్తారు కాబట్టి అప్పటితో మన ఉపవాస దీక్ష ముగుస్తుంది. ఆ తర్వాత మీరు భోజనం అనేది చేసేయచ్చు. ఇక భీష్మాచార్యుడు మహాభారత యుద్ధంలో నేల కొరిగినప్పటికీ మనకి దక్షిణాయనంలో మరణించడం ఇష్టం లేక ఉత్తరాయణం కోసం వేచి ఉన్నాడటండి భీష్మాచార్యులు. తన నిర్యాణానికి తానే స్వయంగా సమయం నిర్ణయించుకునే అదృష్టం అతనికి కలిగింది. 58 రోజులు అంపశయ్యపై పవళించి, అంటే బాణాలతో తయారు చేసిన ఒక పరుపు లాంటిదనమాట. అంటే బాణాలతో తయారు చేసిన ఒక మంచం లాంటి దాని మీద 58 రోజులు ఉన్నాడటండి. ఆ బాధతో ఉత్తరాయణ పుణ్యతిథి కోసం వేచి చూస్తున్న భీష్ముని చూసేందుకు శ్రీకృష్ణుడు వచ్చాడు. అంతకు అతనికి అమితానందం పొంది భీష్ముడు శ్రీమన్నారాయణ్ణి 1000 నామాలతో కీర్తించాడటండి. అదే ఇంటింట మనం పారాయణ చేసే విష్ణు సహస్రనామం. ఆ తర్వాత ధర్మరాజుని రాజ్యపాలన కోసం రాజనీతి అనేది బోధిస్తాడనమాట. అయితే ధర్మరాజు అడిగిన ప్రశ్నలకు భీష్ముడు ఇచ్చిన సమాధానమే విష్ణు సహస్రనామానికి మనకి ఉపోద్ఘాతం. అయితే మాఘశుద్ధ అష్టమి నాడు భీష్మాచార్యుని ఆత్మ శ్రీకృష్ణులో లీనమైపోతుంది. భీష్ముడు మోక్షం పొందిన తర్వాత వచ్చిన మాఘశుద్ధ ఏకాదశిని మనం భీష్మ ఏకాదశి, మహాఫల ఏకాదశి, జయ ఏకాదశి అని పలు రకాలుగా మనం పిలుస్తూ ఉంటాం అన్నమాట. అయితే విష్ణు సహస్రనామం ఎప్పుడు పఠించినా ఎప్పుడు విన్నా మనకు పుణ్యం కలుగుతుంది. ముఖ్యంగా భీష్మ ఏకాదశి రోజు కనుక విష్ణు సహస్రనామ పారాయణ చేస్తే మనకి అనంత కోటి ఫలితాలు అయితే దక్కుతాయండి. అలాగే మన కుటుంబం సంతోషంగా ఉండాలి, మన ఇంట్లో వాళ్ళందరూ కూడా శుభంగా, ఆరోగ్యంగా, ప్రశాంతంగా ఉండాలి అని కోరుకున్న ప్రతి ఒక్కరూ కూడా ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తారు. వీలు లేని వాళ్ళు ఆ రోజు అనుకున్న పనులు నిర్విఘ్నంగా నెరవేరాలంటే విష్ణు సహస్రనామ పారాయణం తప్పకుండా చేసుకోండి. అలాగే సిరి సంపదలు, భోగభాగ్యాలు కలుగుతాయి. అలాగే మనకున్న పూర్వజన్మ పాపాలు కూడా హరిస్తాయి. మనకి ఆ గ్రహ దోషాలు, నక్షత్ర దోషాలు అనేవి చాలామందికి ఇబ్బంది పెడుతూ ఉంటాయి జాతకంలో. దానివల్ల వాళ్ళు ఏ పని తలపెట్టినా ముందుకు వెళ్ళలేకపోతూ ఉంటారనమాట. మనం ఎంత కష్టపడినా మనకు ఫలితం దక్కకపోతే చాలా బాధగా ఉంటుంది కదండి. అలాంటి వారు ఈ విష్ణు సహస్రనామాన్ని ప్రతిరోజు పారాయణ చేస్తే మనకి ఆ దోషాల యొక్క ప్రభావం అనేది క్రమక్రమంగా తగ్గుముఖం పట్టి మొత్తానికి విముక్తి పొందడమే కాకుండా విజయం కూడా సాధిస్తారని చెప్తూ ఉన్నారనమాట. అంతటి విశేష ఫలితాలున్న భీష్మ ఏకాదశి వ్రతం అవనియండి, లేదు అంటే విష్ణు సహస్రనామ పారాయణ అనేది ప్రతి ఒక్కరూ చేసుకోవడం చాలా మంచిది. అదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు ఎంతో కొంత యూస్ఫుల్గా ఉంటుందని నేను అనుకుంటున్నానండి. యూస్ఫుల్గా ఉంది అనిపిస్తే ప్లీజ్ లైక్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నేను మీ ఉమా. ధన్యవాదాలు. సర్వే జన సుఖినో భవంతు. జై హింద్. స్వస్తి.